Audio Jungle.
దయచేసి అందరూ సహకరించాలి. కొద్దిగా క్రేన్ కూడా వెనక్కిపోవాలమ్మా, క్రేన్ వెనక్కిపోవాలా, హైటెన్షన్ వైర్లు ఉన్నాయి, క్రేన్ వెనక్కిపోవాలా. దూరం పెట్టాలమ్మా.
దీన్ని పోలీస్ అధికారులు హైటెన్షన్ వైర్లు వెనక్కి పంపించారు కండి.
చాలు చాలమ్మా, చాలే. కొద్దిగా ఐచర్ ముందు పోని డ్రైవర్, కొద్దిగా మూవ్ చేయమ్మా, ఐచర్ మూవ్ చేయి. కళ్యాణం దుర్గం శాసనసభ్యులు అమిలినేని సురేంద్ర గారిని రావాల్సిందిగా కోరడమైనది. కళ్యాణదుర్గం శాసనసభ్యులు అమిలినేని సురేంద్ర గారిని దయచేసి రావాల్సిందిగా కోరడమైనది.
అనంతపూర్ ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు, అనంతపూర్ ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు రావాల్సిందిగా కోరుతున్నాం.
జై టీడీపీ. మొదటిసారిగా ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవన్న గారు గుత్తి పత్ర గుత్తి పట్టణానికి విశేష కారణంగా గుత్తి ప్రజలు ఘన స్వాగతం పలుకుతున్నారు. జై పయ్యావుల కేశవన్న, జై టీడీపీ, జై జయరామన్న, జై టీడీపీ. దయచేసి ప్రజలందరూ సహకరించాలి. క్రేన్ పక్కన తీయాలి. క్రేన్ డ్రైవర్ ఇందుకు గాను పోలీసు వారు సహకరించాల్సిందిగా కోరుతున్నాము. దయచేసి క్రేన్ సైడ్ పెట్టాలమ్మా. జై టీడీపీ, జై టీడీపీ.
ఎందుకంటే ఎప్పుడో కానీ మనకింత పవర్ఫుల్ శాఖ అనేది రాలేదు. మన జిల్లా ముందే వెనకబడిన జిల్లా. ఆ జిల్లాకు మన పయ్యావుల కేశవ గారు ఆర్థిక మంత్రి రావడం, అదే ఉమ్మడి జిల్లాలో మనకు మూడు మంత్రులు రావడం వస్తున్నారు. ఇప్పుడు మన స్థానిక ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న మాట్లాడతాడు.
అదేవిధంగా మన అనంతపురం జిల్లాలో స్వీప్ పద్నాలుగు పద్నాలుగు గెలిపించిన అనంతపురం ప్రజలందరూ కూడా, అన్ని నియోజకవర్గ ప్రజలందరూ కూడా వందనం, శుభవందనం. అదేవిధంగా మొట్టమొదటిసారిగా మా పెద్దన్న పయ్యావుల కేశవన్న మన నియోజకవర్గానికి వచ్చి ఆయనకు స్వాగతం పలికిన ప్రతి ఒక్కరికి పేరు పేరున్న హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అన్నలారా, అన్నా కేశవన్న, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అనంతపురం జిల్లా వెనకబడిన జిల్లా అనే విధంగా గుంతకల్ నియోజకవర్గం కూడా వెనకబడిన నియోజకవర్గం అన్నా. మా అన్న కూడా ఫైనాన్స్ మినిస్టర్ కాబట్టి ఇక్కడ ఉన్న ప్రజలకు గుక్కడు మంచినీళ్ళు లేక, ఇళ్ళు లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి, నిరుపేదలు ఎక్కువ ఉన్నారు కాబట్టి, అలాంటి నిరుపేదలను అందుకు ఆదుకునేదానికి మనమందరం ముందుకుండాలా, మన పార్టీ ముందుకు తీసుకుపోవాలి. కాబట్టి ఎక్కువ నిధులు కూడా మన గుంటక గుంతకల్ నియోజకవర్గానికి ఎక్కువ నిధులు కేటాయించి ఎక్కువగా త్రాగునీరు, సాగునీరు, వెనుకబడిన తరగతులందరూ కూడా అభివృద్ధి చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. కాబట్టి ఎక్కువగా అనంతపురం జిల్లాను ఒక ఒక్క చూపు చూసి గుంతకల్ వైపు మరో మడకశిర ఎమ్మెల్యేగా మన యువకుడు చింగలం వల్ల నుంచి పెరిగి మడకశిరలో ఎమ్మెల్యేగా అయినటువంటి ఎంఎస్ రాజు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
జిల్లా అధ్యక్షుడు మిత్రుడు వెంకటేశ్వర యాదవ్ గారికి, స్థానిక శాసనసభ్యులు జయరామన్న గారికి, దగ్గుబాటి ప్రసాదన్న గారికి, సుదీర్ఘ రాజకీయ జీవితంలో అనేక కష్టాలు, బాధలు, అవమానాలు, ప్రభుత్వాలు బెదిరించిన తన పోరాట స్ఫూర్తితో, నిబద్ధతతో, పార్టీ పట్ల అంకిత భావంతో దాదాపు ముప్పై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ జెండాని వీడకుండా, గత ముఖ్యమంత్రులు బెదిరించిన బెదరకుండా నిలబడి ఈ రోజు అనంతపురం ఉమ్మడి జిల్లా నుంచి, ఉమ్మడి జిల్లా నుంచే కాదు, నాకు తెలిసి రాయలసీమ నుంచే మొట్టమొదటి ఆర్థిక శాఖ మంత్రి ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు హామీలు ఇచ్చినా అవి సాధ్యాసాధ్యాలను కుదరదు సార్ అని చెప్పేటువంటి శాఖ ఆర్థిక శాఖ. అటువంటి శాఖకు మన అన్న పయ్యావుల కేశవన్న గారు ఆర్థిక శాఖ మంత్రిగా కావడం మన ఉమ్మడి జిల్లా అదృష్టం. ఎందుకంటే అనేక అంశాల మీద సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, ప్రాజెక్టుల మీద కావచ్చు, రెవెన్యూ మీద కావచ్చు, జిల్లా జిల్లా ఆర్థిక స్థితిగతుల మీద కావచ్చు, అనేక సంపూర్ణమైనటువంటి అవగాహన కలిగినటువంటి నాయకుడు, యువతరానికి ఆదర్శం. తన వాగ్దాటితో అసెంబ్లీలో కాలకేయుల నూట యాభై మంది ఉన్నా, ఈ పక్క ఇరవై మంది ఉన్నా, కేశవన్న లేచి నిలబడితే ముఖ్యమంత్రితో సహా నూట యాభై మంది కూడా నోరు మెదపనటువంటి వాగ్దాటి.
వేదికను అలంకరించినటువంటి స్థానిక శాసనసభ్యుడు శ్రీ గుమ్మనూరు జయరాం గారికి, అనంతపూర్ శాసనసభ్యులు దగ్గుబాటి ప్రసాద్ గారికి, సోదరుడు రాజు గారికి,
మన మీకు దగ్గరలో ఉన్నవాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు వెంకట శివుడు గారికి, ఇచ్చేసినటువంటి కళ్యాణ్ దుర్గం సింగనమల ఎమ్మెల్యేలకు, ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారికి అపూర్వమైనటువంటి స్వాగతం పలికిన మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మీలో చాలా మంది ఉరవకొండ నియోజకవర్గంలో ఉన్నప్పుడు గుత్తి రూరల్లో గాని గుంతకల్ రూరల్లో గాని ఉరవకొండ నియోజకవర్గంలో నాకు ఓట్లేసిన వాళ్ళే అన్నటువంటి విషయం నేను ఎప్పటికీ మర్చిపోను అనేటువంటిది కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ముప్పై సంవత్సరాల రాజకీయ ప్రస్థానంలో జిల్లాలో కరువులు, కష్టాలు, కన్నీళ్లు, బాధలు ఇవన్నింటినీ తీర్చేటువంటి కాలువల కోసం చేసినటువంటి పోరాటాలు, కాలువల ద్వారా రావాల్సినటువంటి నీళ్లు మన భూములను సాగు చేసుకోవాలన్నటువంటి ఆలోచనతో మనం పడేటువంటి తపన, ఆరాటంలో పెరిగినటువంటి వ్యక్తిగా నేను నేను చెప్తా ఉన్నాను. రాష్ట్రానికి మంత్రినైనా అనంతపురం జిల్లాకు నేను కూలీగానే పనిచేస్తాను అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ జిల్లా ప్రజల కష్టాలు, కన్నీళ్లు, బాధలు తుడవడానికి పయ్యావుల కేశవ్కి భగవంతుడు ఎంత శక్తినిస్తే అంత శక్తిని ఉపయోగించి ఈ జిల్లా బాగు కోసం పనిచేస్తాను. నమ్మినటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకుణ్ణి, నమ్ముకున్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రజలను నమ్మి పద్నాలుగు సీట్లు గెలిపించినటువంటి జిల్లా ప్రజానీకాన్ని, వారి నమ్మకానికి.
ఆర్థిక మా- ఆర్థిక శాఖ మాత్యులు శ్రీ పయ్యావుల కేశవ్ గారి స్పీచ్ విన్నాము. మీరు అనంతపురం జిల్లాని ఎప్పుడూ చాలా ప్రేమగా చూసుకుంటారని ఆశిస్తున్నామన్నా. మీ.